నమస్కారం. Good evening to all of you. నేను మీ పద్మలత కోఠి, మరోమారు మీ ముందుకు మరో మంచి టాపిక్ తోటి. అదేంటంటే పిల్లల పెంపకం తల్లిదండ్రుల బాధ్యత. తల్లిదండ్రుల బాధ్యత ఏంటండి, మాకు మీరు చెప్తున్నారు, మాకు తెలీదా అని అనుకుంటారు. తల్లిదండ్రుల బాధ్యత అంటే తండ్రి డబ్బు సంపాదించి ఇంటికి తేవడం, పిల్లలకి అలాగే ఫ్యామిలీకి కావలసిన ఖర్చులని ఎప్పటికప్పుడు చూడడం, వాళ్ళ అవసరాలు తీర్చడం, అది బాధ్యత అనుకుంటారు. అలాగే భార్య లేదా స్త్రీ తను ఇంట్లోనే ఉండి అలాగే పిల్లలకి పెంచడము, వంట వండడము, ఇంటికి కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ ఉండడము, ఇల్లుని ఒక కూడగట్టి అందరినీ అందరితోటి స్నేహపూర్వకమైన వాతావరణాన్ని క్రియేట్ చేస్తూ ముందుకు వెళ్ళడం, ఇది స్త్రీ బాధ్యత అని అనుకుంటాం. అయితే రోజులు మారాయి కదా, పరిస్థితులు మారాయి, మనస్తత్వాలు మారుతున్నాయి, మార్పు చాలా ఫాస్ట్గా జరుగుతుంది. స్త్రీలు ఈ రోజుల్లో ఉద్యోగం చేస్తున్నారు, పురుషులు కూడా ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటున్నారు. ప్రతి ఇంట్లోని ఒక్కడో ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉంటారు. ఇప్పుడు ఆ పిల్లల్ని ఏ విధంగా పెంచాలి? ఇదే గ్రామీణ వాతావరణంలోకి వెళ్తే తల్లిదండ్రులు ఎక్కువగా మనకి ఫార్మింగ్ అంటే వ్యవసాయంలో బిజీగా ఉంటారు, వ్యవసాయం చేస్తూ ఉంటారు, లేదా చిన్న చితకా వ్యాపారాలు చేస్తూ ఉంటారు. అలాగే వ్యవసాయంలో కూలి పనికి వెళ్ళడమో లేదా వాళ్ళ సొంత వ్యవసాయమైనా వాళ్ళు కష్టపడతారు. సాధారణంగా ఏంటంటే ఇద్దరు కూడా, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా కుటుంబం మొత్తం కష్టపడుతూ ఉంటారు, వాళ్ళ పనులన్నీ చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా వాళ్ళు బిజీగానే ఉంటారు. మనం ఏమనుకుంటామంటే ఉద్యోగం చేయటం వల్లే బిజీగా ఉంటారని అనుకుంటాం. కాదు, వ్యవసాయంలోని లేదా గ్రామీణ వాతావరణంలో కూడా అందరూ వాళ్ళు బిజీగానే ఎప్పుడు ఉంటారు, వాళ్ళు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. అయితే ఇటువంటి సందర్భాలలో పిల్లల పెంపకం ఏ విధంగా మనము తీసుకోవచ్చు? తల్లిదండ్రులుగా మన బాధ్యత ఏంటి? కేవలం స్కూల్కి పంపించేస్తే పిల్లలు కరెక్ట్గా ఎదుగుతారా? అంటే మంచి వాతావరణం, స్కూల్ వాతావరణం అంటే మంచి వాతావరణం ఉంటుంది, పెరుగుతారా? వాళ్ళ వ్యక్తిత్వం వికాసం చెందుతుందా? మరి తల్లిదండ్రుల బాధ్యత ఏమీ ఉండదా? కేవలం వాళ్ళకి కావలసిన వస్తువులను కొనిపెట్టడము, వాళ్ళని పెంచడము, ఇదే నా బాధ్యత.
కాదు కదా, మనందరికీ తెలుసు. అసలు ముందు పిల్లల్ని ఏ విధంగా పెంచుతాం? ప్రేమతో పెంచాలి. ప్రేమతో పెంచడం అంటే వాళ్ళు కావలసిన ప్రతీదీ కొనిపెట్టడం కాదండి. చాలామంది తల్లిదండ్రులు చేసే తప్పు, డబ్బున్న వాళ్ళైనా డబ్బు లేని వాళ్ళైనా సరే, ఎటువంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళైనా, ఫైనాన్షియల్గా మంచి కుటుంబాలు కావచ్చు, ఫైనాన్షియల్గా కొంచెం వీక్ కుటుంబాలు కావచ్చు, ఎవరైనా సరే పిల్లలు ఏది అడిగితే అది వెంటనే కొని పెట్టడం అనేది చెయ్యకూడదు. వాళ్ళకి మనము కొంచెం నేర్పించాలి, మన స్థితిగతులు, పరిస్థితులు ఇవన్నీ కూడా తెలియజేస్తూ ఉండాలి. చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పిల్లలకి మనం ఎలా ఉన్నా కూడా పిల్లల్ని బాగానే పెంచుదాం, వాళ్ళకి ఎందుకు మన కష్టాలు చెప్పడం అని అనుకుంటారు. అయితే ఏ స్థితిలో ఏ వయసులో ఎంతవరకు చెప్పొచ్చో ఎంతవరకు వాళ్ళకు కూడా చెప్తూ ఉండాలి. అలాంటప్పుడే మనము వాళ్ళు కూడా కష్ట సుఖాలు అనేవి నేర్చుకుంటారు అన్నమాట. అది కూడా ప్రేమగా పెంచడంలో ఒక భాగమే. నానా నేను ఈరోజు ఈ ఇదిగో ఇది నీకు కొనలేకపోతున్నాను, ఇది ఇది పరిస్థితి అని మనం చెప్పడం కూడా ప్రేమే. మనము వాళ్ళకి తెలియచేస్తున్నాం మన పరిస్థితిని. సో ప్రేమగా పెంచడం అంటే అన్నీ కొనివ్వడం కాదు, ఎంతవరకు అవసరమో చూసుకోవడం, పరిస్థితులను అవగాహన కల్పించడం, అది కూడా ప్రేమే. ఇంకొకటి మంచి విలువలు నేర్పించడం అంటే మాట తీరు, పెద్దవాళ్ళ పట్ల వాళ్ళకి గౌరవం. అయితే మాట తీరు ముఖ్యంగా మనం ఎలాగైతే మాట్లాడతామో మన పిల్లలు కూడా అలాగే మాట్లాడతారు. మన చుట్టుపక్కల వాతావరణం కూడా అలాగే ఉంటుంది. వీలైనంత వరకు కూడా స్కూల్కి వచ్చే పిల్లలైతే స్కూల్లో మంచిగా మాట్లాడే మాట తీరు ఇవన్నీ కూడా నేర్చుకుంటారు. అలాగే వాటిని కొనసాగిస్తారు కొంతవరకు. మనం ఇంట్లో మాట్లాడేటప్పుడు కూడా ప్రస్తుతం చాలా వరకు డెవలప్ అయ్యి అందరూ కూడా అన్నీ నేర్చుకుంటున్నారు కాబట్టి ఈ సోషల్ మీడియా కావచ్చు, పేపర్స్ కావచ్చు, అందరూ ఎడ్యుకేటెడ్, వెల్ ఎడ్యుకేటెడ్ కాబట్టి మాట తీరు సౌమ్యంగా ఉందా, మృదువుగా ఉందా, కటువుగా ఉందా, ఎలా ఉంది, ఏంటి, మనం ఎలా మాట్లాడితే మన పిల్లలు కూడా అలాగే మాట్లాడతారు కదా అనే జ్ఞానం మనం ఉంచుకొని మాత్రమే మనము మాట్లాడాలండి. అందులోనే విలువలు కూడా నేర్పించాలి. విలువలంటే మన ఇంట్లో ఉండే రిలేషన్స్ ఎవరెవరైతే ఉంటారో తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు, వీళ్ళందరినీ కూడా ఎలా మనం చూసుకుంటాం అలాగే మన పిల్లలు కూడా వాళ్ళని చూసుకుంటారు. రేపు మనం కూడా పెద్దవాళ్ళం అవుతాం. మనం ఈరోజు మన తల్లిదండ్రులను బయట పెడితే మన పిల్లలు రేపు మనల్ని బయట పెడతారు. ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. కాకపోతే అన్ఫార్చునేట్లీ వయసులో ఉన్నప్పుడు ఇవేవి తెలియవు. కానీ మన పిల్లల్ని మనం పెంచే వ్యవహారంలో మంచి విలువలు మనం పాటిస్తూ మనం వాళ్ళకి పాటించమని చెప్పాలి.
అటువంటప్పుడే వాళ్ళు బాగా నేర్చుకుంటారు. ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. ఏ పనైనా చేయడానికి నేను ఇది చేయలేను అని చాలామంది పిల్లలు అనుకుంటూ ఉంటారు. అది కాదు, నువ్వు చేయగలవు, కొంతవరకైనా ప్రయత్నించు, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, అది నువ్వు సాధించగలవు అని మనం చెప్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. అలాగే మంచి అలవాట్లు నేర్పించాలి మనం. అలవాట్లు అంటే హ్యాబిట్స్. అలాగే మనం ఏంటి అలవాట్లు, ఏదైనా వాళ్ళకి ఏవేవి ఇష్టమైతే ఉంటాయో అవన్నీ నేర్పించాలి. ఎందుకంటే హాబీస్ లేకపోతే వాళ్ళకి ఒక టార్గెట్ అంటూ ఉండదు. కేవలం సెల్ ఫోన్ పట్టుకొని రీల్స్ అలా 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 చూస్తూ టైం వేస్ట్ చేస్తారు. లేదు అంటే సాధారణంగా గేమ్స్ ఆడుతూ టైం వేస్ట్ చేస్తారు. అలా చేయడం వల్ల చాలామంది పిల్లలు మొబైల్స్కి అడిక్ట్ అయిపోయారు. ఈరోజు మొబైల్ వాళ్ళ చేతిలో లేకపోతే వాళ్ళు తల్లిదండ్రులకు కూడా ఎదురు తిరిగే పరిస్థితులు కూడా వస్తున్నాయి. కాబట్టి వీలైనంత వరకు వాళ్ళని ఎంగేజ్ చేయాలి హాబీస్లో. హాబీస్ అంటే సపోజింగ్ సే ఫిజికల్గా ఆడే ఆటలు, మొబైల్ కాదు, ఫిజికల్గా ఏవైనా ఆటలు వాళ్ళకి ఇష్టమైతే వాటిని ఆడనివ్వడము కొంత టైం. అలాగే గార్డెనింగ్ అలాంటివి ఏవైనా ఇంట్రెస్ట్లు ఉంటే అలాంటివి చేయమని చెప్పడము, లేదు ఏదైనా డ్యాన్స్, మ్యూజిక్, లేదు కొంతమంది బొమ్మలు గీస్తారు. చదువుతో పాటు ఇవి కూడా చాలా అవసరం. ఎందుకు అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటారనమాట. చదువుకుంటూ ఉంటారు, ఒక పక్కన వాళ్ళకి నచ్చిన పని. అందరి పిల్లలకి చదువు అండ్ చదువుకోవాలని ఉండదు. కొంతమంది పిల్లలు చదువు మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు, కొంతమంది యావరేజ్గా ఉంటారు. ఇంచుమించు అందరి పిల్లలు కూడా ఎంతో కొంత నాలెడ్జ్ అనేది గెయిన్ చేస్తారు. కానీ కొంతమంది మాత్రమే ఫస్ట్ ర్యాంకర్స్ అవుతారు. ఎందుకు అంటే వాళ్ళకి చదువు పట్ల ఇంట్రెస్ట్ ఉంటుంది. అది దాని అర్థం మిగతా పిల్లలు ఎందుకు పనికిరాని వాళ్ళు కాదు అని కాదు. పిల్లలలో రకరకాల వాళ్ళు ఉంటారు. మన పిల్లల టాలెంట్స్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఓవర్ కాన్ఫిడెన్స్ పెట్టుకొని పిల్లలు ఈ మధ్యని చూసాం కదా ఒకటి జరిగిన సంఘటన, పిల్లలు ఏదో జరుగుతున్న అంటే మార్పులకి అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్ని అందుకోలేదు అని తల్లిదండ్రులు తండ్రి తీసుకున్న డెసిషన్ రెడిక్యులస్. ఇవి చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది, ఎటు పోతున్నది ఈ ప్రపంచం అని. అందుకని మనం ఏంటంటే మన పిల్లల టాలెంట్స్ ఏంటి, మన పిల్లల పరిస్థితులు ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకోవాలి. అయితే వాళ్ళు ఏవైతే ఇంట్రెస్టెడ్గా ఉంటారో ఇవన్నీ కూడా మనం తెలుసుకొని మన పిల్లల్ని పెంచాలి. అలాగే వాళ్ళ అప్పుడే ఆత్మవిశ్వాసం అనేది వాళ్ళకి పెరుగుతుందన్నమాట. తర్వాత మంచి అలవాట్లు నేర్పించాలి. అలాగే బాధ్యత, క్రమశిక్షణ.
చాలామంది పిల్లలు నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అని అడుగుతారు. కానీ ఏదైనా మనం కొని ఇచ్చినప్పుడు దాన్ని ఎంత బాధ్యతగా జాగ్రత్తగా వాళ్ళు ఉంచుకుంటున్నారు అన్నది కూడా మనము తెలుసుకోవాలి. పిల్లలు ఏంటంటే కొన్న వస్తువుని జాగ్రత్త పరుచుకోవడం, దాన్ని ఎన్నాళ్ళ వరకు జాగ్రత్తగా వాడుకోవడం, అది చిన్నది కావచ్చు, ఒక పెన్సిల్ కావచ్చు, ఒక మెండర్ కావచ్చు, ఒక పెన్ కావచ్చు, ఎందుకంటే వాళ్ళ లెవెల్లో అవే ఉంటాయి కాబట్టి ఏదైనా కూడా ఎంత బాధ్యతగా దాన్ని జాగ్రత్తగా ఉంచుకుంటున్నారు అన్నది మనము చూడాలి. అలాగే క్రమశిక్షణ, వాళ్ళు ఎంత క్రమశిక్షణగా ఉన్నారు. క్రమశిక్షణ అంటే వాళ్ళు చేసే పనులు కరెక్ట్ టైంకి కరెక్ట్గా చేస్తున్నారా లేదా, ఏంటి పిల్లలు ఉదయం లేస్తున్నారా లేదా, లేవలేకపోతున్నారా, ఎందుకు లేవటం లేదు, వాళ్ళని లేపించే బాధ్యత మనది కాదా? మనం కూడా లేపించాలి కదా, మనమే లేవకుండా ఉంటే ఇంక పిల్లలు ఇంకేం లేస్తారు? సో అది. అయితే వాళ్ళు లేవకపోవడానికి కారణం ఏమిటి? ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నాయా? ఉదయం పూట లేవ కొంతమంది పిల్లలు లేటుగా లేస్తారు, ఓకే. అయితే వాళ్ళు రాత్రి అంతా చదువుతున్నారా లేదా, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు మొబైల్ ఫోన్లో ఉన్నారా లేదా చదువులో ఉన్నారా? ఓకే, రాత్రి కొంచెం ఎక్కువ టైం చదివే పిల్లలు కొంచెం పొద్దున్న లేవడం లేట్గా లేస్తారు. లేదు కానీ సాధారణంగా ఏంటంటే ఎర్లీ ఇన్ the morning లేవడం అనేది మనం పిల్లల నుంచే మనము నేర్పించాల్సి ఉంటుంది. అలాగే చదువు పట్ల దృష్టి వాళ్ళు సారిస్తున్నారా లేదా అన్నది మనం ఎంతసేపు కూడా ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే వాళ్ళు ఏం చదువుకున్నారు అన్నది, వాళ్ళు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు అన్నది మనకి తెలుస్తుంది. మనం అస్సలు పట్టించుకోకపోతే వాళ్ళు ఏదో స్కూల్కి వెళ్తారు, ఏదో వస్తారు, ట్యూషన్ పెట్టామండి మేము, లేదు అంటే స్కూల్లో నేర్పిస్తున్నారని మాకు టైం ఉండదు, అలాగా కాదు. మన పిల్లలు ఎంత చదువుకుంటున్నారో, ఏం చ మనకి నాలెడ్జ్ ఉన్నా లేకపోయినా, ఇప్పుడు అందరికీ అన్ని సబ్జెక్టులు రావు, కాకపోయినా వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు అనేది ప్రతి తల్లిదండ్రులు కూడా చూడాల్సిన బాధ్యత అయితే ఉన్నదండి. ఇంకా అలాగే ముఖ్యంగా చదువుతో పాటుగా ఆర్థిక చైతన్యం అనేది కల్పించాలి. ఆర్థిక చైతన్యం ఏంటి? చిన్నపిల్లలు కదా, వాళ్ళకి డబ్బు గురించి ఏం తెలుస్తుంది అని మనం అనుకుంటాం. కానీ చిన్నప్పుడు అలవాట్లే పెద్దయ్యాక అవి మనకి మంచి అలవాట్లుగా మారుతాయి. మన చిన్న మా చిన్నప్పుడు మాకు ఒక వంద రూపాయలు ఇచ్చారంటే, ఒక పది రూపాయలు ఇచ్చారన్నా, వంద రూపాయలు ఇచ్చారన్నా కూడా, ఎంత ఇచ్చినా కూడా మనము దాన్ని మేము ఏ విధంగా స్పెండ్ చేసాము అని ఆలోచిస్తూ ఉండేవాళ్ళం. దాన్ని ఏ విధంగా మనం ఖర్చు పెట్టాలి, ఎంత దాచాలి, ఎంత దాన్ని పాకెట్ మనీని ఉంచుకోవాలి అని చెప్పి. ప్రతి పిల్లలకి కూడా ఎంతో కొంత డబ్బు మనం ఇస్తుంటాం. వాళ్ళు ఆ డబ్బుని ఏ విధంగా యూజ్ చేస్తున్నారు, ఇచ్చిన దానికి ఇంకొంచెం కలిపి ఫ్రెండ్ దగ్గర తెచ్చి ఖర్చు పెడుతున్నాడా, లేదా ఆ డబ్బులో కొంచెం ఉంచి మళ్ళీ తను దాచుకొని నెక్స్ట్ టైంకి ఇంకేదో కొనుక్కుందామో, ఏదో తిందామో, చిన్నపిల్లలు కదా, సో చేస్తున్నారా అనేది మనము చూస్తూ ఉండాలి. వాళ్ళు కానీ ఒకవేళ తెలుసుకోకపోతే తెలియజెప్తూ ఉండాలి. అదే చైతన్యం కల్పించడం అంటే. అయితే అలాగే పొదుపు ఎలా చేస్తున్నారు, అలాగే ఆర్థిక నియంత్రణ, ఇంకొకరి దగ్గర డబ్బులు వాడేసి దాన్ని మళ్ళీ తర్వాత తీర్చడం, ఇటువంటి అలవాట్లు ఏమైనా చేస్తున్నారా? ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చదువుతో పాటు డబ్బుని మేనేజ్ చేయడం కూడా తెలియాలండి. మనీ మేనేజ్మెంట్ అంటారు దాన్ని. అది మనం చిన్నప్పటి నుంచే పిల్లలకి నేర్పించాలి. అందుకే అంటారు కదా, చిన్న డబ్బాలు గుల్లక్స్ అంటారు కదా, చిన్న చిన్న ఉంటాయి, కుండ పిడతలలో కన్నాలుండి అందులోంచి డబ్బులు దాచడం అనేది మనం నేర్పిస్తూ ఉంటాం. ఈ రోజుల్లో కిడ్డీ బ్యాంక్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. మనం నేర్పించాలి వాటిని పిల్లలకి, అప్పుడే వాళ్ళకి అది తెలుస్తుంది. ఇంకొకటి భావోద్వేగాలు పరిపక్వత. భావోద్వేగాలు ఏ విధంగా ఉన్నాయన్నది చూడాలండి. చిన్నపిల్లలు ఎదుగుతున్న వయసు, మనం ఏమనుకుంటాం, అరే చిన్నవాడు వాడికేం తెలుసు అని అనుకుంటాం. కాదండి, చాలా భయంకరమైన మనస్తత్వంతో ఉంటారు వాళ్ళు. భయంకరం ఇన్ the sense ఏంటంటే వాళ్ళల్లో హార్మోనల్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. అలాగే వాళ్ళ చుట్టుపక్కల పేర్ పేర్ గ్రూప్స్ అంటాం కదా, చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్స్ రకరకాల రకరకాల వాళ్ళు ఉంటారు. కొంతమంది మంచిగా ఉంటారు, కొంతమంది చెడ్డగా ఉంటారు. వీళ్ళకి అవి నేర్చుకోవాలని ఉంటుంది, అరే ఏమైందిలే అన్నట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా మనము చూస్తూ వాళ్ళని గమనిస్తూ ఉండాలి. వాళ్ళేంటి, ఈ మన మనం ఇంట్లో ఏం నేర్పిస్తాము, చెడ్డ చేయకూడదు, ఈ పని చేయకూడదు, అలా దొంగతనం చేయకూడదు, లేదా అలా అబద్ధం ఆడకూడదు, ఇలాంటివన్నీ చెప్తాం. వాడు బయటికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒక ఫ్రెండ్ దొంగతనం చే చేస్తే ఏమైందిలే, వాడు చేసినప్పుడు వీడి మనసులో సంఘర్షణ వస్తుంది. అరే నా దగ్గర డబ్బులు లేవు కదా, వాడు చేస్తున్నాడు కదా, అలా చేస్తే ఎలా ఉంటుంది, ఒక్కసారే కదా, పర్వాలేదు కదా, ఇట్లాంటి భావోద్వేగాలకు వాళ్ళు లోనవుతూ ఉంటారు. ఒక్కొక్కప్పుడు చెయ్యరు, ఒక్కొక్కప్పుడు చేస్తారు. ఏది ఏమైనా చేసిన తప్పు చేసినా తప్పు చెయ్యకపోయినా మనసు మాత్రం ఆలోచిస్తూ ఉంటుందండి ఎప్పుడు కూడా. భావోద్వేగాలు వాటిని కంట్రోల్లో వాళ్ళు పెట్టుకుంటూ ఉంటారే, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే అదే వయసులో చుట్టుపక్కల ఉండే పిల్లల పట్ల ఆకర్షణ, ఆడపిల్లలు మగపిల్లల పట్ల, మగపిల్లలు ఆడపిల్లల పట్ల ఆకర్షణకు లోనవుతూ ఉంటారు. ఆ ఆకర్షణకు లోనయ్యేటప్పుడు కూడా వాళ్ళు ఏంటంటే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారనమాట. అది మనం చూసిన వాళ్ళకి ఏమనిపిస్తుంది, అది తప్పు కదా, ఏంటి చిన్నపిల్లలు వీళ్ళేంటి ఇప్పుడు ఇవన్నీ అని అనుకుంటాం. కానీ వాళ్ళు ఏంటంటే చిన్న వయసులోనే వాళ్ళ వాళ్ళల్లో వచ్చే మార్పులు రకరకాలు. ఈ రోజుల్లో సోషల్ మీడియా ఉంది, పిక్చర్స్, సినిమాలు రకరకాలు. వాళ్ళు అవన్నీ ఏ విధంగా కంట్రోల్ చేసుకోలేక, అలాగే వాటిని ఎలా బయట పెట్టాలో తెలియక, ఎవరికైనా తెలిస్తే ఏమవుతుందని ఒక పక్క టీచర్ల భయం, ఒక పక్క తల్లిదండ్రుల భయం, ఒక పక్క వాళ్ళ భయం. అలాగే కొంతమంది అరోగెంట్గా తయారవుతారు ఈ భావోద్వేగాల్ని కంట్రోల్ చేసుకోలేని పిల్లలు. అంటే ఇక్కడ తల్లిదండ్రుల బాధ్యత ఏంటి అంటే చాలా జాగ్రత్తగా వాళ్ళని అర్థం చేసుకోవాలి.
తల్లిదండ్రులు పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్స్ లాగా. అంటే ఆ పిల్లడు కానీ ఆ పిల్ల కానీ వచ్చి తల్లికో తండ్రికో ఏమి జరిగినా కూడా చెప్పగలిగే స్థితి, ఆ ఫ్రీడమ్ మనం ఇస్తున్నామా పిల్లలకి? ఒకసారి ఆలోచించాలి తల్లిదండ్రులు. ఎందుకంటే మనము ఆ ఫ్రీడమ్ కానీ వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఎటువంటిదైనా తప్పైనా మంచైనా, చెడు కావచ్చు మంచి కావచ్చు, ఏదైనా తల్లికో తండ్రికో వచ్చి చెప్పగలిగే ధైర్యం అనేది ఆ పిల్లలకి తల్లిదండ్రులుగా మనము ఇవ్వాలండి. ఎందుకంటే వాళ్ళు చెప్పిన చెప్పినప్పుడు కదా మనం సాల్వ్ చేయగలం. చెప్పకపోతే ఏమవుతుంది, వాళ్ళల్లో వాళ్ళు మదన పడిపోయి రకరకాలుగా వాళ్ళు వాటిని వ్యక్తీకరిస్తారు. అవే మనము మన పిల్లలు, చాలామంది పిల్లలు కొన్ని డ్రాస్టిక్ డెసిషన్స్ తీసుకుంటూ ఉంటారు. మనం అనుకుంటే అరే వాడు ఏంటి ఇలా చేశాడు, అంత పిరికివాడా? ఎస్, పిరికితనం కాదు, వాళ్ళు అంతే అలాగే ఆలోచిస్తారు. కాబట్టి పిల్లలకి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఒక ఫ్రెండ్ లాగా ఉండాలండి. ఖచ్చితంగా వాళ్ళు ఏవైనా సరే వాళ్ళ భావాలని వ్యక్తీకరించే విధంగా ఉండాలి. అలాగే దీన్నే కదా మనం అంటాము స్నేహపూర్వక సంబంధాలు ఉండాలి పిల్లలతోటి. అలాగే సమయాన్ని కేటాయించాలి. అయితే ఇప్పుడు ఇవన్నీ చెప్పుకున్నవి కేవలం దూరం నుంచి మన పిల్లల్ని చూస్తే మనము వాళ్ళకి నేర్పించగలమా? లేదు. వాళ్ళకి మనం కొంచెం సమయాన్ని కేటాయించాలి. మనం బిజీ లైఫ్లో కొంచెమైనా సమయాన్ని కేటాయించాలి. సపోజింగ్ సే మధ్యాహ్నం పూట మనం అందరం కలిసామనుకోండి, కలవడం అయితే కుదరదు, ఎందుకు స్కూల్స్కి వెళ్ళిపోతారు పిల్లలు, మనము పనులకి వెళ్ళిపోతాం. నైట్ తల్లిదండ్రులు పిల్లలు కలిసి కనీసం భోజనం ఒక డైనింగ్ టేబులో లేదా కిందన ఎక్కడ మనం కూర్చుని భోజనము చేసే టైంలో కాస్త టైము ఏమైందిరా నీ స్కూల్లో అను, లేదా ఏం జరిగిందిరా నీ ఫ్రెండ్ ఏమంటున్నాడను, మనం కూడా మన తాలూకా ఎక్స్పీరియన్సెస్ ఇవాళ ఇవి చేసాం అవి చేసాం, ఇలాగా మనము మాట్లాడుకోవాలి. అంటే టైం స్పెండ్ చేయాలి. అప్పుడు ఏవైనా ఉంటే వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తారన్నమాట. సో మనము కొంచెం సమయాన్ని, మనం ఎంత బిజీగా ఉన్నా కూడా మనం కొంత సమయాన్ని మన పిల్లల కోసం కేటాయించాలి. ఇవన్నీ కూడా తల్లిదండ్రులుగా మనం చేసినప్పుడు మన పిల్లలు ఖచ్చితంగా అంతో ఎంతో మంచి మార్గంలో ముందుకి వెళ్తారు, ఏదైనా సక్సెస్ని సాధిస్తారు. చదువు పరంగా కావచ్చు, లేదా వాళ్ళ హాబీస్లో కావచ్చు, లేదా వాళ్ళకి ఇష్టమైనది ఏదైనా కూడా చేయడానికి వాళ్ళకు ఒక ధైర్యం అనేది మనమే ఇవ్వాలండి. తల్లిదండ్రులుగా అది మన బాధ్యత. కేవలము మనము పిల్లల్ని కానీ వాళ్ళకి కావలసిన అన్ని ఖర్చులు చూడడమే కాదండి, పిల్లలు ఓవరాల్గా డెవలప్ అయ్యేటట్లుగా చూసే బాధ్యత కూడా తల్లిదండ్రులదే. చదువుకున్న వాళ్ళైనా కావచ్చు, చదువుకోని వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా సరే తల్లిదండ్రులు తల్లిదండ్రులే. మన లెవెల్లో మనము ఏ విధంగా మనం జాగ్రత్తగా మన పిల్లల్ని పెంచితే రేపు మన పిల్లలు మనని బయటను పెట్టకుండా ఉండే పరిస్థితులు, మనని కసురుకోకుండా ఉండే పరిస్థితులు, అలాగే మనని వేరే విధంగా మాట్లాడే పరిస్థితులు ఉండవో అవి కూడా మనము మన పిల్లలకి మనం ఇవ్వలసిన ఎడ్యుకేషన్ అనమాట. సో ఈ అన్ని మంచి విషయాల గురించి ఒక్కసారి ఆలోచిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ పద్మలత కోటి. తల్లిదండ్రులందరికీ కూడా రేపు ఎగ్జామినేషన్స్ మొదలవుతున్నాయి పదో తరగతికి, పిల్లలందరికీ మంచి సపోర్ట్ ఇస్తారని, మంచిగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.